హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ఉజ్జయిని క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. గతంలో అవంతికని పిలువబడిన ఉజ్జయిని ద్వాదశ జ్యోతిర్లింగాలలో మూడవ జ్యోతిర్లింగమైన మహాకాళేశ్వర్ తోపాటు అష్టాదశ శక్తిపీఠాల్లో తొమ్మిదవ శక్తిపీఠం మహాకాళి స్థాపితమైన పుణ్యక్షేత్రం. శివుడు రాక్షసరాజు త్రిపురాసురుడిపై విజయం సాధించడంతో అవంతిక విజయ సంకేతంగా ఉజ్జయినిగా మార్పు చెందింది. 12 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ జరిగే కుంభమేళా ఉత్సవంతో ఉజ్జయిని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధం. శైవులు, వైష్ణవులతో పాటు తాంత్రిక భక్తులకు ఉజ్జయిని తీర్థయాత్రగా కొనసాగుతోంది. ఆలయం పవిత్ర క్షిప్రానది ఒడ్డున ఉంది. మహాకాళేశ్వర్ స్వయంభూ లింగం దక్షిణముఖి అంటే దక్షిణ ముఖంగా ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మహాకాలుడు మాత్రమే కనిపించు తాంత్రిక శివనేత్రం కలిగి ఉంటాడు. ఉజ్జయిని మహాకాల జ్యోతిర్లింగ ఆర్చన వల్ల భయరాహిత్యం, విద్యాపాటవం, భోగభాగ్యాలు సమకూరి అన్నింటా విజయం సమకూరుతుంది. తుల రాశికి చెందిన పురుషులు మరియు మహిళలు తమ పాపాలను పోగొట్టుకోవడానికి మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి. మహాకాళేశ్వర ఆలయంలో ప్రతిరోజూ తెల్లవారుజామున 4 గంటలకు నిర్వహించబడే విశిష్టమైన ఆచారం భస్మహారతి. నాగచంద్రేశ్వర ఆలయం ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో మూడవ అంతస్తులో ఉన్నది. ఆలయం సంవత్సరంలో ఒకరోజు మాత్రమే తెరచి ఉంటుంది. సుమారు 1100 సంవత్సరములకు పూర్వం నిర్మింపబడిన ఆలయం. నాగపంచమి ముందు రోజు రాత్రి 12 గంటల సమయంలో పూజలు చేసి ప్రజల దర్శనార్థం ఆలయం తెరువబడుతుంది. నాగచంద్రేశ్వరుని పూజించిన వారికి సర్పదోషం నుండి విముక్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. అష్టాదశ శక్తిపీఠాల్లో తొమ్మిదో శక్తిపీఠం మహాకాళిని స్థానికులు హరసిద్ధిమాత అని పిలుస్తారు. హరసిద్ధిమాత కాళికాదేవి కు శిరస్సును 11 సార్లు సమర్పించిన విక్రమాదిత్యుడిని కాళికాదేవి పునర్జీవితుణ్ణి చేసింది. విక్రమాదిత్యుని ఆస్థానంలో సంస్కృత పండితుడు కాళిదాసును నాలుకపై బీజాక్షరాలు వ్రాసి పండితుని చేసింది. పార్వతీదేవి దుర్గరూపంలో యుద్ధంలో సృష్టించిన మహాకాళి ఉగ్రరూపంతో రక్తబీజుని తలను వేరుచేస్తూ రక్తపు బిందువులు భూమిపై పడకుండా పాత్రలో పట్టి రక్తబీజుని నిర్మూలించింది. మహాకాళిని శాంతింపజేయమని దేవతలు శివుడిని స్తుతించారు. శివుడు యుద్ధభూమికి వచ్చి ఎన్నిసార్లు పిలిచినా మహాకాళి వెనుతిరగలేదు. మహాకాళి ఉగ్రత నుండి శాంతిపరచడానికి శివుడు ఆమె పాదాలను ఆశ్రయించాడు. అప్పుడు కాళి తన పాదాల క్రింద భర్త శివుడిని గుర్తించి కోపం నుండి శాంతించి మరలా తనని తాను దుర్గామాతగా మార్చుకుంది. కాలభైరవుడు శివుని మరియొక అవతారము. శివుణ్ణి దర్శించిన వారు కాలభైరవుణ్ణి దర్శించవలెనని గ్రంథాలు చెబుతున్నాయి. ఉజ్జయినిలో కాలభైరవగుడిలో పూజా సామగ్రితోబాటు కాలభైరవునికి ఇష్టమైన మద్యం నైవేద్యంగా పెడతారు. మద్యం పళ్ళెంలో పోసి స్వామి పెదవుల దగ్గర పెడితే కొంతమేర స్వీకరిస్తాడు. మిగిలిన మద్యం తిరిగి ప్రసాదంగా ఇస్తారు. కాలభైరవునికి మద్యం అత్యంత ప్రీతిపాత్రమైనది. మనదేశంలో మద్యం పూజా సామాగ్రితో పాటు కాలభైరవునికి సమర్పించే ఆలయం ఉజ్జయినిలోని కాలభైరవ మందిరం ఒక్కటే.
ఉజ్జయిని పుణ్యక్షేత్రం గురించి సంబంధిత పురాణాలతో సందర్శనా స్థలాలు మరియు దేవాలయాల వివరాలు మరియు మా ఉజ్జయిని తీర్థయాత్రలో ఇవ్వబడ్డాయి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.